ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చి చేసిందో, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా వారిని అన్యాయం చేసిందో, ముఖ్యంగా మహిళలకు సంబంధించి రెండు పథకాలను అయితే గత ప్రభుత్వం తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఒకటి వైఎస్ఆర్ ఆసరా, మరొకటి వైఎస్ఆర్ చేయూత అనే రెండు ముఖ్యమైన పథకాల ద్వారా రాష్ట్రంలో దాదాపు అందరు మహిళలకు కూడా డబ్బులు అయితే ఇచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం రాకముందు అంతకంటే మెరుగ్గా చేస్తామని చెప్పి ఇప్పుడు వచ్చి ఒక పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వకపోవడంతో అటు మహిళలందరూ కూడా కొంతవరకు వ్యతిరేకత అయితే చూపిస్తూ ఉన్నారు. ఇప్పటికీ చేయూత కానీ, సున్నా వడ్డీ కానీ, ఆసరా లాంటి పథకాలు కానీ ఇక్కడ అందలేదనేది మహిళలు అయితే వాపోతూ ఉన్నారన్నమాట. ఇప్పటికే అందించాల్సిన మత్స్యకార భరోసా కానీ, వాహనమిత్ర లాంటి పథకాలు కానీ అందలేదని సొంత ఉపాధి పొందుతున్న వారు కూడా పేర్కొంటున్నారు. ఇక 50 ఏళ్ళకే పెన్షన్లు ఇస్తామని హామీకి చంద్రబాబు తూట్లు పొడిచారు. యువతకు నిరుద్యోగ భృతి లేకపోయినా డిఎస్సి దరిదాపుల్లోనే కూడా వారిని అయితే ఉంచారనమాట. అయితే ఇన్ని మోసాలు చేశాక ఇక నుంచి ఎక్కడి నుంచి నిధులు ఇస్తా అంటే నిలదీస్తున్నారు. గత 100 రోజులుగా రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా మారింది. కొత్తవి ప్రవేశపెట్టకపోగా గత 5 ఏళ్లుగా అమలైన సంక్షేమ పథకాలను, వ్యవస్థను రద్దు చేయడమే కూటమి ప్రభుత్వం పనిగా పెట్టుకుందని, కనీసం బడ్జెట్ను ప్రవేశపెట్టలేక కాలయాపన చేస్తుందని, ఇక్కడ 40 ఇయర్స్ అంటే 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు వైఫల్యానికి నిదర్శనమని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా మహిళలందరూ కూడా అన్యాయానికి అయితే గురయ్యారని ఈ ప్రభుత్వంలో ఆయన అయితే అన్నారు. సో మరి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అందకపోవడం అనేది వాస్తవం అయితే ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్గా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.